హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం Cornflakes Mixture ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నానండి, సన్ఫ్లవర్ ఆయిల్. కార్న్ఫ్లెక్స్ని స్లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. నేను ఒక పావు కిలో కార్న్ఫ్లెక్స్ వేయించుకుంటున్నానండి ఈరోజు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, ఆఫ్టర్ స్కూల్ స్నాక్ లాగా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కార్న్ఫ్లెక్స్ని వేయించుకొని స్లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నానండి నేను, త్వరగా కలర్ రాకుండా బాగా ఫ్రై అవుతాయని. కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి నేను కార్న్ఫ్లెక్స్ని. కార్న్ఫ్లెక్స్ అన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను అదే ప్యాన్లో పల్లీలు యాడ్ చేస్తున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. పల్లీలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. పల్లీలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే నేను అందులో జీడిపప్పు కూడా యాడ్ చేస్తానండి కొంచెం. నెక్స్ట్ ఇందులో నేను ఫ్లేవర్ కోసం 4 వెల్లిపాయలు దంచి యాడ్ చేసుకుంటున్నానండి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి పప్పులన్నిటినీ కూడా మనం. వెల్లిపాయ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో టేస్ట్ కోసం నేను కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు క్రిస్పీగా ఇందాక ఫ్రై చేసుకోవాలండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్. అలా అన్నిటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఫ్రై బాగా జల్లించుకొని ఆయిల్ లేకుండా కార్న్ఫ్లెక్స్లో యాడ్ చేసుకోవాలండి పప్పులన్నిటినీ. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశానండి. నేను ఒక 2.5 స్పూన్స్ దాకా యాడ్ చేశానండి. ఎవరి స్పైస్ లెవెల్స్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చండి. బాగా కలుపుకోవాలండి. కలిపితే ఇరిగిపోతాయండి. గిన్నెనే పైకి కిందకి ఎగరేసుకుంటూ కలుపుకోవాలండి, అంతా పడుతుంది. ఒక 1 మినిట్ మనం పైకి కిందకి అనుకుంటే అన్ని వైపులా కలుస్తుందండి బాగా. ఒక 10 డేస్ పాటు నిల్వ ఉంటాయండి, ఆయిల్ వాసన రాకుండా చాలా బాగుంటాయండి. పిల్లలు ఇష్టంగా తింటారు. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి, క్రిస్పీనెస్ తగ్గకుండా అలానే ఉంటుంది. Cornflakes mixture ready అండి. Please follow AMOGHAM by APARNA. Like, share, subscribe. Thank you అండి.